Please.
అయ్యో అయ్యో ఆగండి సార్. ఏదో దేవుడి దయ వల్ల మనం చంపకుండా ఆడే చచ్చాడు. దీన్ని వదిలేయండి సార్. అయినా ఈ పార్కుల్లో చంపడాలు మనకు అచ్చొచ్చినట్టు లేవు. ఈసారికి నా మాటని ఏ రామాయణమో చదువుకుంటూ పీస్ఫుల్ గా వెళ్ళిపోండి.
అయినా మనం గన్లు అమ్ముకోవాలి కానీ మన గన్లు మనమే వాడేసుకోకూడదు సార్.
పార్కులో వద్దు సార్.
అమ్మయ్య.
సెంటర్ లో ఫ్లాట్ ఉండగా ఇంత దూరంలో ఇల్లు ఎందుకు అన్నయ్య? వేస్ట్ కదా. ఇదిగో ఓ సోఫా సెట్ కూడా లేదు.
టీవీ ఉంది కదరా.
టీవీయా? కంగ్రాచులేషన్స్ అన్నయ్య, కరెంట్ కూడా లేదు. పద మన ఫ్లాట్కి వెళ్ళిపోదాం పద.
నేను ఈ ఊరికి పని మీద రాలేదురా, పగ తీర్చుకోవడానికి వచ్చాను. నేను ఎక్కడున్నానో ఆ రామకోటి మనుషులు తెలిసిన తర్వాత కూడా ఆ ఫ్లాట్స్లోనే ఉండటం
నీకు మంచిది కాదు.
ఆ ఫ్లాట్స్లో వాళ్ళకి మంచిది కాదు. నా వల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే నేను తట్టుకోలేను. అందుకే ఇక్కడికి వచ్చేసాను.
ప్రముఖ ఫిజిషియన్ డాక్టర్ ఎంవి శంకర్రావు గారు మృతి చెందారు.
అరే కరెంట్ వచ్చినట్టుంది.
ఇంకా పూర్తి వివరాలు అందలేదు.
రే ఆగరా,
అయితే ఇవాళ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఈ మరణం సంభవించి ఉండొచ్చని పోలీసులు అంటున్నారు. ఆయన చనిపోయిన సమయంలో దగ్గరలోనే ఆయన కుమార్తె నీలిమ కూడా ఉన్నారు. ఆమె అమెరికాలో బయోటెక్నాలజీ కోర్సు చదువుతున్నారని, సెలవులకు ఇండియా వచ్చారని బంధువులు తెలిపారు.
అరే ఫోన్ ఫోన్ ఏడుంది ఈడ?
ఒక్క నిమిషం.
అన్నా
మనం ఇక్కడికి వచ్చినట్టు ఎవరికైనా తెలుసా?
తెలీదన్నా, బహుశా ఇంత ముందున్న వాళ్ళ కోసం ఉంటుందన్నా.
ఎవరు చేస్తుంటారు?
లేరు.
ఉండరా, ఇంకెప్పుడు ఫోన్ ఎత్తకు.
రింగ్ అవుతుంది కానీ ఎవరు ఎత్తట్లేదురా.
కాసేపు వెయిట్ చేయరా. హలో,
ఎరా, వాడి అడ్రస్ దొరికిందా?
ఆ దొరికింది సార్.
ఎక్కడా?
Road number
Hello hello hello.
రే, వాడు వెనకాలే ఉన్నాడు రా.
హలో అమ్మా, ఏం చేస్తున్నారు? ఏం కరోనా ఏమిటి? చిక్కుడుగా వేపుడా? నేనున్నప్పుడు అలాంటివి చేయవు కదా.
పర్లేదయ్యా, బీపీ నార్మల్గానే ఉంది. అవే మందులు కంటిన్యూ చేయండి.
అలాగే,
ఓకే, వస్తానయ్యా.
మంచిదండి. హలో, ఒక్క నిమిషం. నీలు, ట్రావెల్స్ నుంచి ఫోన్. నీ టికెట్ కన్ఫర్మ్ చేయాలని అడుగుతున్నారు. నువ్వెంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత బెటర్ నీలు. మనందరం మంచి కోసమే చెప్తున్నాను. లేకపోతే పోలీసులు, కేసులు, ఇన్వెస్టిగేషన్లు ఇవన్నీ మనం పడలేం. చూసావుగా, అమ్మ ఆరోగ్యం కూడా బాగాలేదు. ఈ విషయం గురించి రప్చర్ చేయడం కంటే వెళ్ళటం మంచిది.
కావాలంటే ఈ గొడవలు తగ్గాక మళ్ళీ రావచ్చు.
సరేనా? హలో, కన్ఫర్మ్ చేసేయండి.
Candy, candy.
నమస్కారం,
నమస్తే. మీరు?
నా పేరు సత్యనారాయణమూర్తి. మీ నాన్నగారు బాగా తెలుసు.
ప్లీజ్.
ఎలా జరిగింది?
Heart attack.
ఆ టైంలో మీరు పక్కనే ఉన్నారా?
ఇద్దరం కలిసి జాగింగ్కి వెళ్ళాం.
దెబ్బ ఎలా తగిలింది?
ఆయనకి టాబ్లెట్స్ తెస్తూ స్లిప్ అయి ముందుకు పడ్డాను.
నమ్మేలాగే ఉందిలేండి. పోలీసులు కూడా ఇలాగే చెప్పారా?
What you mean?
మీరు అబద్ధం చెప్తున్న విషయం నాకు తెలుస్తుంది, మీకు తెలియట్లేదా? మీ నాన్నగారిని ఎందుకు చంపారో నాకు తెలుసు. ఎవరు చంపారో మీరు నాకు చెప్పాలనుకుంటే, నిజం చెప్పాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. వస్తాను. రేపు ఎవరికైనా చెప్పేటప్పుడు కొంచెం మార్చి చెప్పండి. ముందుకు పడితే దెబ్బ వెనకలా తగిలిందని అడుగుతారు.
హలో,
నేనమ్మా మొన్న పార్కులో నీ తల మీద కొట్టిన రౌడీ అంకుల్ పక్కనున్నాను. ఏమనుకోకే, పేరు చెప్పను. నువ్వేం కంగారు పడకమ్మా, నిన్ను చంపను. అసలు మీ నాన్న చంపుతుంటేనే నాకెంత బాధ అనిపించిందని. పాపం అప్పటికీ వంద రౌండ్లు పరిగెత్తాడు. ఇంకా తొమ్మిది వందల రౌండ్లు మిగిలాయి అంతే. అంతా తలరాతమ్మా. డాక్టర్ని కదా అని హెల్త్ నెగ్లెక్ట్ చేశాడు. ఏదో ఫ్రెండ్ కూతురు కదా అని ఫ్రాంక్ గా అన్నీ చెప్పేస్తున్నానమ్మా. మళ్ళీ టెంప్ట్ అయ్యి ఏ పోలీసులకో ఈ డీటెయిల్స్ అన్నీ చెప్పావనుకో, నీ కుక్కకు పట్టిన గతే నీకు పడుతుంది. గాడ్ బ్లెస్ అమ్మా. బాయ్.
సో నువ్వు సత్యాన్ని లవ్ చేస్తున్నావు?
ఎస్.
ఏం చూసి అతన్ని ప్రేమిస్తున్నావే?
అతనిలో మీరెవరూ చూడండి చూసి.
ఏ
ఏయ్ ఛీ, ఎప్పుడు వెధవ ఆలోచనలే. అతని మంచితనం చూసి.
కానీ మరీ పల్లెటూరోడే.
సిటీ వాళ్ళకంటే వాళ్లే బెటర్.
Okay Rosie,
వీళ్ళనుకో ఒకరికి లైన్ వేసి ఇంకొకరిని డ్రై చేసి మూడో దాన్ని లవ్ చేస్తుంటారు. అదే సత్తిపండు అనుకో, గుమ్మడి పండులా స్థిరంగా ఉంటాడు. కలలో కూడా ఇంకో ఆడదాన్ని చూడడు.
కారులో మాత్రం తిరుగుతూ ఉంటాడు.
అందరిలాగే నాకు కూడా కోర్టులన్నా పోలీసులన్నా భయం. అందుకే మొన్న మీరు వచ్చినప్పుడు నిజం చెప్పలేదు. కానీ వాళ్ళు నా ఇంట్లోకి, కిచెన్లోకి కూడా వచ్చేశారు. చిన్న కుక్క పిల్లని చంపేశారు. రెండు రోజుల నుంచి మా అన్నయ్య కూతురు ఏడుస్తూనే ఉంది. ఇలాంటప్పుడు ఎక్కడికన్నా పారిపోవాలనిపిస్తుంది.
ఇలాంటప్పుడే నాకు ఎదిరించాలనిపిస్తుంది. మీరు బాధపడుతుంటే ఓదార్చగలనేమో గాని భయపడుతుంటే నేనేం చేయలేను.
మా డాడీని చంపిన వాళ్ళలో ఒకటి నేను చూశాను. ఇప్పుడు కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్తే సరిపోతుందా?
నాకు సంబంధించినంత వరకు నేనే కోర్ట్, నేనే జడ్జ్, నేనే జైలు, నేనే తలారి, నేనే ఊరి. మీకు మనిషి తెలుసు, నాకు పేరు తెలుసు. వెతుకుదాం. మీ భయం పోయేదాకా, నా కోపం తగ్గేదాకా, వాళ్ళు చచ్చేదాకా వెతుకుదాం.
ఇది ఓటర్స్ లిస్ట్. ఆ పేరేంటి?
రామ్కోటి.
హైదరాబాద్లో రెండు వేల ఏడు వందల తొంభై రెండు మంది రామకోట్లున్నారు. Let search. అతనే.
Address?
Address one Navnirman Nagar, King Koti, Hyderabad.
Phone number?